విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కొద్ది నిమిషాలు ఆ, దేవుని మాటలు వినడానికి శ్రద్ధగా ఆ, మనము శ్రద్ధ చూపుదాం. కొద్ది నిమిషాలు వీలైతే రాసుకోగలిగితే రాసుకున్న తరువాత మీరు స్టడీ చేసుకోవడానికి వీలవుతారు. ఒక వాక్యాన్ని చదువుకుందాము. యెషయా ఆ, యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుదాం. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మాట ఉంటుంది.
వారికి ఇలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు
వారికి ఇలాగు జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను.
నేను ఉత్తరమిచ్చెదను. వారు మనవి నేను ఆలకించెదను.
అలాగే కీర్తనల గ్రంథము యాభై ఆరవ కీర్తన, కీర్తనల గ్రంథము యాభై ఆరవ కీర్తనలో ఉన్నటువంటి మాట ఆ తొమ్మిదవ వాక్యాన్ని చదువుదాం.
నేను మొరపెట్టు
నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమునున్నాడని నాకు తెలియను.
నా శత్రువులు వెనుకకు దేవుడు నా పక్షమున నాకు తెలియను.
ప్రేమ కలిగిన మా ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో నాతో మాతో మీరు మాట్లాడి మమ్మలను ఆయన నీ వాక్య క్రమంలో సంపూర్ణతలోనికి తీసుకుని రమ్మని, మేమేమి చేస్తే నీకు మహిమో ఆ విధముగా మేము జీవించినట్లుగా నీ సహాయం అనుగ్రహించమని ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని మేము నీ కృప కలిగిన హస్తాలకు అప్పగించుకుంటూ మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఓకే, ఈ ఉదయకాల సమయంలో అక్కడ చెబుతున్నటువంటి మాట మనం చూస్తూ ఉన్నాము. నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. ఈ ఉదయకాల సమయపు మొర్ర పెట్టడం, ప్రార్థన చేయటం. ఏమండి, ప్రార్థన చేయటం వేరు, మొర్ర పెట్టడం వేరు. ప్రార్థన అంటే ఉదాహరణకి ఏంటి అర్థం అంటే, ఏదైనా మనకు అవసరం వచ్చినప్పుడు ఉదాహరణకి తల్లిగా తల్లి దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ వెళ్ళి, డాడీ నాకు ఇది కావాలి ఇవ్వవా అని అడగడం, ఇది ప్రార్థన. మమ్మీ నాకు ఇది ఇవ్వవా అని అడగడం, ఇది ప్రార్థన. మరి మొర్ర పెట్టడం అంటే ఏంటంటే, ఇప్పుడు ఆ డాడీ కానీ మమ్మీ కానీ నువ్వు అడిగినప్పుడు లేదురా లేదమ్మా అని చెప్పారు. అప్పుడు నువ్వు రాజీ పడిపోయి సరేలే అన్ అనవు. నీకు అది అవసరమైనప్పుడు ఏం చేస్తావంటే, ఆ నాకు కావాలి, ఇది నాకు కావాలని ఏడవడం మొదలు పెడతారు. ఇప్పుడు తల్లి కానీ తండ్రి కానీ ఏం చేస్తారంటే, లేదని చెప్పానా, వద్దని చెప్పానా, కామ్ కాముండు గమనుండు అని చెప్పేసి కొంచెం ప్రతిఘటిస్తారు. అప్పుడు ఆ పిల్లలు ఏం చేస్తారంటే, చిన్నవాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు కూడా సైలెంట్ అయిపోయి వెళ్ళిపోరు. అప్పుడు ఎంత చెప్పినా వినట్లేదు కాబట్టి, ఎంత అడిగినా ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళు రాజీ పడిపోయి వెళ్ళిపోరు. అప్పుడు కిందకి దొండ్రి దొండ్రి ఏడ్చి వాళ్ళు అనుకున్నది పొందుకున్న వరకు కూడా ఏడుపు ఆగదు. తెలుసా ఈ సిచ్యువేషన్ మీకు? చిన్నప్పుడు మన బాబుకి అదే మా మమ్మీ కానీ మా డాడీ కానీ ఏదైనా అడిగితే ఇవ్వలేదనుకోండి, వాళ్ళు వాళ్ళకి తెలుసు నేను సర్వసాధారణంగా ఏది అడగను, అడిగిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ఇవ్వకపోతే మాత్రం వీడు విడిచిపెట్టడని సంగతి వాళ్ళకి తెలుసు. అందుకే అడగగానే లేదని చెప్పినా సరేలే చూద్దామని చెప్పి వెంటనే ఇచ్చేవారు. కాబట్టి ఈరోజు మనం కొన్నిసార్లు ప్రార్థన చేస్తున్నాం, వాటికి జవాబు రావట్లేదు. కానీ అప్పుడు మనం ఇంకో స్టెప్ పెంచాలి. ఏంటన్నాడు యేసుప్రభు వారు మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో తీయొద్దు కానీ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో ఆ దురాత్మల కొరకు ప్రార్థన చేసినప్పుడు, ఎందుకింత మేము ప్రార్థన చేసాం, నీకులాగే మేము ప్రార్థన చేసాం కానీ ఆ దురాత్మ పోలేదు ఏంటి ప్రభు అని శిష్యులు ఏకాంతంగా అడిగితే అక్కడ రాయబడి ఉంటుంది, ఇట్టి వదిలిపో ఇట్టుది వదిలిపోవుట ప్రార్థన వలననే అంటాడు. అక్కడ ప్రార్థన వలన వదులుతా తప్పక దేని వల్ల వదలదని చెప్పేసి అంటాడు. ఇప్పుడు అది ఫస్ట్ స్టెప్. రెండో స్టెప్ అక్కడ కనబడుతుంది ఆ వచనంలోనే, ఇటుది వదిలిపోవుట ప్రార్థన వలనే అన్న దగ్గర ఆ పైన నెత్తి మీద రెండు అంకి ఉంటది. ఆ క్రిందన దాని అర్థం చూస్తే ఉపవాస ప్రార్థన అని అంటారు. దేవునికి స్తోత్రం. ఉపవాస ప్రార్థన, ఫస్ట్ స్టెప్ ప్రార్థన, రెండో స్టెప్ ఉపవాసము, మూడో స్టెప్ ఏంటో తెలుసా? మొర్ర పెట్టడం. మొర్ర పెట్టడం, ఆయన దగ్గర కన్నీరు కార్చే అనుభవాల్లోనికి మనం రావడం. ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ మనం విన్నాం కదా, విన్నటువంటి మాట మనం గమనించినట్లయితే మనం మొర్ర పెడితే ఏంటట, ఏం చేస్తాడట? నేను మొర్ర పెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు అన్నాడు. అంతేకాదు, మనం మొర్ర పెడితే మనం అడగక ముందే మనకి జవాబును ఆల్రెడీగా సిద్ధపరిచి ఉంచుతా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనం మొర్రపెట్టడం ద్వారా వచ్చే ఆ దీవెనలు, ఆ వచ్చే కార్యాలు, కొన్ని విషయాలను జ్ఞాపకం చేస్తాను మీకు. నెంబర్ వన్, ఉదయకాల సమయంలో మనం మొర్ర పెడితే వచ్చేవేంటో తెలుసా? దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే చూడండి, యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వాక్యంలో ఇలా ఉంది. ఏమంటుందో తెలుసా? యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆ మూ మూడవ వచనం. ఇది మనందరికీ కంఠస్థమైనటువంటి వాక్యమే.
నాకు మొరపెట్టుము, నేను నీకు
నాకు మొర్రపెట్టుము,
నేను నీకు ఉత్తరం ఇచ్చేది.
ఉత్తరమిచ్చెదను.
నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, గ్రహింపలేని
నీవు గ్రహింపలేని
గొప్ప సంగతులు
గొప్ప సంగతులను,
గాఢమైన సంగతులు
గూఢమ.
నిగూఢమైన సంగతులను నీకు తెలియజేస్తాను.
నీకు తెలియజేసెదను.
మొర్ర పెడితే మనము గ్రహించలేని నిగూఢమైన గొప్ప సంగతులు బయలుపరుస్తాడు దేవుడు. కొన్నిసార్లు బైబిల్ చదువుతాం, ఏం అర్థం కావట్లేదు. బైబిల్ చదివినప్పుడు అంత అర్థమవుతుందా మనకి? కొన్నిసార్లు మనకి ఏం అర్థం కాదు. అర్థం కావట్లేదని ఇలా బుర్ర బైబిల్ మూసేసి వెళ్ళిపోతున్నాం. కాదు, అప్పుడు ఆ విషయమై దేవుని దగ్గర మనం మొర పెడితే ఆయన ఆ యొక్క అర్థాన్ని బయలుపరుస్తాడు, దాని యొక్క ఉద్దేశాన్ని మనకి బయలుపరుస్తాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే అద్భుతమైనటువంటి సంగతిని మనం చూస్తాము. ఈ ఉదాహరణ చాలా అద్భుతమైనది కదా. దానియేలు గ్రంథంలో మనం చూస్తాం, రాజుకు ఒక కల వచ్చింది, ఆ కల ఆయన్ని కలవరపరిచింది, చాలా కన్ఫ్యూజ్ అయిపోతా ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో రాజుగారు చేస్తున్నటువంటిది ఏంటంటే, తెల్లవారి గారడీ విద్య కలిగిన వారిని, జ్ఞానవంతులను, ఆ యొక్క దేశంలోని వారందరినీ సమకూర్చి, అయ్యా రాత్రి నాకు ఒక కల వచ్చింది, ఆ కల వచ్చినప్పటి నుంచి నాకు చాలా టెన్షన్గా ఉంది, చాలా కలవరంగా ఉంది, నిద్ర పట్టడం లేదు, ఏ కాలు చేతులు వణికేస్తా ఉన్నాయి, ఒళ్ళంతా చెమటలు పెట్టేస్తుంది, అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటే, ఇప్పుడు వీళ్ళందరూ అన్నారు, అయ్యా రాజుగారు ఆ కల ఏదో మాకు చెప్పండి, మేము దాని భావాన్ని చెప్పేస్తాము అంటే, రాజుగారు అన్నారు, ఆ కల కూడా మర్చిపోయారు, కళ మర్చిపోయారు. కాబట్టి మీరు జ్ఞానులు కదా, మీరు తెలివైన వారు కదా, మీరు జ్ఞానం కొరకే ఇలాంటివి చెప్పడానికి కొరకే ప్రతిరోజు మీకు రాజభోజనాలతో మిమ్మల్ని పోషిస్తున్నాను. కాబట్టి కళ మీరే చెప్పాలి, దాని అర్థము మీరే చెప్పాలంటే, అప్పుడు వాళ్ళందరూ అంటారు, కళ మీరు చెప్పకపోతే దాని అర్థం చెప్పడం మా వలనే కాదు, ఈ ప్రపంచంలో ఎవరి వలన కాదు అని చెప్పేసి అన్నారు. రాజుగారికి కోపం వచ్చింది. రాజుగారు అన్నారు, మీరు కాలయాపన చేసి నన్ను ఇంకా ఏదో తప్పుదారిలోనికి నడిపించాలనుకుంటున్నారు, కాబట్టి జాగ్రత్తగా వినండి. గో మూడు రోజులు మీకు టైం, రెండు రోజులు మీకు టైం ఇస్తున్నాను. ఈ రెండు రోజుల్లాగా నాకు ఈ దీనిగా కలను దాని భావాన్ని చెప్పకపోతే మీ కుటుంబాలన్నీ కూడా పెంట కుప్పలుగా మార్చేస్తాను, అందరినీ చంపేస్తానని ఆర్డర్ వేశాడు. రాజుగారు తలుసుకుంటే దెబ్బలకు కొదువ అని ఒక సామెత ఉంది. రాజుగారు ఏదైనా చేయగలుగుతాడు. అయితే ఈ వార్త ఎవరికి తెలిసిందంటే దానియేలుకు తెలిసింది. దానియేలుకు తెలియగానే వెంటనే తన ముగ్గురు స్నేహితులైన షడ్రక్, మేషక్, అబేద్నెగో ముగ్గురిని పిలిపించాడు. మీరు ఈ భాగాన్ని మీరు బాగా గమనించవచ్చు. దేవుడు దానియేలు గ్రంథం రెండో అధ్యాయము పదిహేడవ వచనం నుండి కూడా అక్కడ చదువుకుంటా మాటలు కనబడతాయి. వారి దగ్గర పిలిపించుకున్నాడు. పిలిపించుకున్న తర్వాత మర్మాలను బయలుపరచుట దేవుని వశము కదా, దేవుడే కదా వాటిని బయలుపరచగలడు. కాబట్టి రండి, మర్మాలను బయలుపరిచే మన దేవుని దగ్గర మొర్ర పెడదామని వారు మోకరించి ఉపవాసంతో ప్రార్థన చేయగా అద్భుతం ఏం జరిగింది? ఆ కళ ఏదో దేవుడు బయలుపరిచాడు, దాని భావం ఏదో దేవుడు బయలుపరిచాడు. ఇప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత నువ్వు మర్మాలను చెప్పగలిగిన గొప్ప తెలివైనడు అంట కదా అని చెప్పేసి రాజుగారు గర్వంతోనే అంటే, రాజా మర్మములు దేవుని ఆధీనంలో ఉన్నాయి, వాటిని బయలుపరచువాడు దేవుడే, నేను కాదు అని చెప్పి మీకు వచ్చిన కల ఇది, దాని భావం ఇది అనగానే రాజుగారు జాయింట్లన్నీ లూజ్ అయిపోయాయి. సాష్టాంగంగా దానియేలు ముందు పడ్డాడు. ఆ మర్మాన్ని బయలుపరిచేవాడు ఎవరండి? దేవుడు. ఈరోజు నీ జీవితంలో, నీ భవిష్యత్తులో, నీ యొక్క కుటుంబ పరిస్థితి, నీ పిల్లల భవిష్యత్తు నీకేమీ అర్థం కాదు, అగమ్య గోచరం అయిపోతుంది మన బ్రతుకులు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు మొర్ర పెట్టడం, దేవుని పాదాలు పట్టుకోవడం చేయగలిగితే వారి భవిష్యత్తు రాబోయే దినాల్లో ఏమవుతారో నీకు ముందే బయలుపరుస్తాడు. నీ కుటుంబం రాబోయే దినాల్లో ఏమి చేయాలో ముందే బయలుపరుస్తాడు. కాబట్టి అక్కడ చెబుతున్నాడు, నాకు మొర్ర పెట్టవు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నాకు మొర్ర పెట్టవు, నీకు నిగూఢమైన సంగతులను, మర్మయుక్తమైన వాటిని తెలియజేస్తానంటాడు. తొంభై ఒకటో కీర్తన పదిహేనవ వచనంలో ఆ మాటే ఉంటది. తొంభై ఒకటవ కీర్తన పదైదవ వాక్యంలో చూసినట్లయితే చూడండి అక్కడ ఉన్నటువంటి మాట,
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం
అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉందును.
శ్రమలో నేను అతనికి తోడై.
అతడు నాకు మొర్ర పెట్టగా నేను ఉత్తరం ఇచ్చేవాడు. ఈ లోకంలో చాలా మంది ఉన్నారు, దేవుళ్ళు దేవతలుగా పరిగణించబడుతున్నారు. అవి కన్నుండి చూడలేవు, చెవులుండి వినలేవు, నోరుండి మాట్లాడలేవు, ముక్కుండి వాసన చూడలేవు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు కళ్ళునిచ్చిన వాడు, చూపునిచ్చిన వాడు కానకుండునా, చెవులిచ్చిన వాడు వినకుండునా, హృదయమునిచ్చిన వాడు స్పందించకుండునా అని ఆయన గురించి మనం చదువుతాం. కాబట్టి ఆయన మాట్లాడే దేవుడు, వినే దేవుడు, మన యొక్క ప్రతి ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు. అందుకే కీర్తనాకారుడు అరవై ఐదో కీర్తనలో ఇలాగ ప్రార్థన చేస్తాడు, ప్రార్థన ఆలకించువాడా. ఏం పేరు ఆయన పేరు? ప్రార్థన ఆలకించేవాడు. మొర్ర పెడితే ఒకటో మాట ఏంటో తెలుసా? నిగూఢమైన సంగతులను మనకి బయలుపరుస్తాడు. రెండు రెండో మాటకు వస్తూ ఉన్నాను. ఏమిటి రెండో విషయంలో? కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనము చూస్తే, తనకు నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారు మొర్ర ఆలకించి వారిని రక్షించును అన్నాడు. ఈ వచనాల్లో మనం చూస్తే మన దేవుడు ఎవరో తెలుసా? ఎవరైతే ఆయనకి మొర్ర పెడతారో వారికి సమీపముగా ఉన్న దేవుడు. సమీపముగా ఉండి ఏం చేస్తాడట? సమీపముగా ఉండి తన యందు భయభక్తులు గల వారి కోరికను ఆయన నెరవేరుస్తాడు. నెంబర్ టూ ఏంటో తెలుసా? ఆయనకి మొర్ర పెడితే మనకి సమీపముగా వచ్చి మన కోరికను సిద్ధింపజేస్తాడు.
హల్లెలూయా. ఆయన చెప్తాడు, కీర్తనల గ్రంథం ఇరవై అధ్యాయం మీరు చదువు బాగా చదువుకోనండి. ఆ నాలుగవ వచనంలో ఉంటది, ఆయన మన కోరికను సిద్ధింపజేసి మన ఆలోచనలను సఫలపరిచేవాడు. ఆయన మనకి సమీపంగా ఉన్నాడు, ఎక్కడో దూరంగా ఉన్నవాడు కాదు. ఏమంటే ఈ లోకంలో ఘంటసాల గారు ఒక పాట పాడాడు, ఎక్కడో దూరాన ఉన్నావు, ఎక్కడ మా తలరాతలు రాస్తున్నావు అని ఒక పాట ఉంది. ఐదవ పాట నేను నిన్న యేసు ప్రభు నెరకు ముందు పాడుకుండేవాడు భజనలో. తర్వాత ఇంకో పాట కూడా ఘంటసాల గారే పాడారు. ఏంటో తెలుసా? ఏడు కొండల వాడ ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లు ఎక్కినా కానరావేమయ్యా అని ఆయనే పాడాడు. ఏమైనా తేడాలు ఉంటే ఆయన వెళ్ళి అడుక్కోండి, నన్ను అడగండి. ఎన్ని మెట్లు ఎక్కినా కానరావేమయ్యా అని అంటే అర్థం ఏంటి? నాకు ఇంతకీ అర్థం కాలేదు. నాకు రెండు డౌట్లు. ఒకటోది, ఆయన అక్కడ లేకపోయినా లేకపోవాలి, లేకపోతే ఇటు కళ్ళు అయినా పని చేయకపోవాలి. ఎన్ని మెట్లు ఎక్కినా కానరాలేనంటే నేను మీకు కనిపిస్తున్నానా కనబడట్లేదా? మీరు నాకు కనిపిస్తున్నారా కనబడట్లేదా అంటే కళ్ళు బాగానే పనిచేస్తాయి అంటే మనం ఎక్కడే ఉన్నాం, అక్కడ వాడు లేకపోవాలి, లేకపోతే ఇటు కళ్ళు అయినా పని చేయవు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన మనకి సమీపముగా ఉన్నవాడు. ద్వితీయోపదేశ కాండములో ఆయన చెప్తాడండి, అద్భుతమైనటువంటి మాట ఉంటది. ద్వితీయోపదేశ కాండములో ఏ నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో అంటాడు, ఆయనకి మొరపెట్టు వారికి ఆయన మనకు సమీపముగా ఉన్నట్లుగా ఏ గొప్ప జనమునకు ఏ దేవుడును సమీపముగా ఉండి ఉండలేదు. గట్టిగా స్తోత్రం చెప్పండి.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఏ గొప్ప జనమునకును ఏ దేవుడును సమీపముగా ఉండి ఉండలేదు.
లేడు.
మన దేవుడు సమీపముగా ఉన్నాడు. సమీపింపరాని తేజస్సు కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్నాము. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుణ్ణి కలిగి ఉన్నాము. ఆకాశ వైశాల్యమంతా వ్యాపించి ఉన్నవాడు ఆయన. ఆకాశము ఏమండి, ఆకాశ గగనాలను జానతో కొలవగలిగిన వాడిని, సముద్ర జలములను పిడికిలతో పట్టుకోగలిగిన దేవుణ్ణి కొలుస్తున్నాము. అంత గొప్ప దేవుడైనటువంటి ఆయన మన గుప్పిట హృదయంలో ఉండడానికి మన సమీపమునకు వచ్చినాడు. ఆయన మన సమీపమునకు వచ్చి మన కోరికను సిద్ధింపజేస్తాడు. ఎప్పుడు? మనం మొర్ర పెట్టినప్పుడు, మొర్ర పెట్టినప్పుడు. నెంబర్ త్రీ, మూడో మాట చూద్దాం పిల్లలు. ఎప్పుడైతే మనం మొర్ర పెడతామో, మొర్ర పెడితే ఆయన ఇచ్చే కార్యం ఏంటో తెలుసా? కీర్తనల గ్రంథము యాభైవ అధ్యాయము పదైదవ వచనం చూడండి. కీర్తనల గ్రంథము యాభైవ అధ్యాయము పదిహేనవ వాక్యము లేక పదైదవ వచనం చూడండి. ఆపత్కాలమున నీవు నన్ను గురించి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు.
నీవు నన్ను మహిమపరచు.
ఎవరైతే ఆయనకి మొర్ర పెడతారో, నీకున్న సమస్య, నీకున్న శోధన, నీకున్నటువంటి కష్టము, నీకున్న బాధ, నీవు అనుభవిస్తున్న వేదన, నువ్వు పడుతున్న ఆ యొక్క టెన్షను, కొన్నిసార్లు ఏమైపోతుంటామో తెలుసా? మన మీదకి వస్తున్నటువంటి ఆ టెన్షను, ఆ స్ట్రెస్నెస్ను బట్టి ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోతుంటాం. అయితే శుభవార్త ఏంటో తెలుసా? నువ్వు నాకు మొర్ర పెట్టుకున్నావు కాబట్టి ఇదిగో నేను నీ పరిస్థితులన్నిటిలో నుండి విమోచిస్తాను, విడిపిస్తాను. విడిపిస్తాడండి. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలుగా బ్రతికిన ఇశ్రాయేలు ప్రజలను ఆయన చాచిన చేతులతో ఆయన బయటికి తీసుకొచ్చి విడిపించిన. నీ జీవితంలో, నా జీవితంలో, మన బ్రతుకుల్లో ఉన్న ప్రతి బంధకాల్లో నుండి ఆయన విడిపించగలుగుతాడు. అది ఏ పరిస్థితితో నిన్ను బంధించేసిందో, ఏ కష్టం నిన్ను అణిచేస్తా ఉందో, అవి ఒక తాಳುతో నిన్ను ఒక స్తంభానికి కట్టేసినట్లుగా అవి నిన్ను చిక్కుముడులు పెట్టేసి అడుగులు ముందుకు వేయలేక ముందుకు నడవలేని పరిస్థితుల్లో నిన్ను నలిపేస్తా ఉన్నాయో, ఆ పరిస్థితులన్నీ కూడా విడిపోవాలంటే ఎలా విడిపోతాయంటే, ఈ మాట అక్కడ వాడచ్చో లేదో నాకు తెలియదు, కానీ అక్కడ మనం చూస్తాము ఏమంటే కొత్త నిబంధనలో ఆ యొక్క శానా దెయ్యం పట్టినటువంటి వాడిని గొలుసులతో కడితేట ఆడేమో సేకుపాములు తెంపేసినట్టుగా, చిన్న చిన్న తాళ్ళు తెంపేసినట్టుగా మొత్తం తెంపేసేవాడట. అలాగ విడిపించేస్తాడు మన దేవుడు.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. ఎప్పుడు ఎప్పుడు మొర్రపెట్టినప్పుడు మనం రావాల్సింది ఒకే ఒక డ్యూటీ.
మొరపెట్టినప్పుడు.
ఏం చేయాలి తెలుసా? ఏడవడం రావాలి. ఎందుకో తెలుసా? ఏడవడం మనకు వస్తే ఆయన కార్యం చేయడం ఆయన చూసుకుంటాడు. ఒకసారి ఏమండి, ఒక ఇద్దరు దైవ సేవకులు ఒక ప్రాంతానికి సేవకు వెళ్ళారు. సేవకు వెళ్ళారు. ఆ యొక్క దైవజనులు ఆ యొక్క తల్లి సంఘం నుండి ఆ అన్ని వీళ్ళకి పంపిస్తున్నారు, నెలకు కావలసినవన్నీ కూడా. వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు, చాలా ప్రయాసపడుతున్నారు. ఏమండి, ఏ విధముగా సువార్తను ప్రకటించాలనుకుంటున్నారో ఆ విధముగా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎంత చేసినా ఒక్క ఆత్మ కూడా రక్షించబడడం లేదు, ఒక్కరు కూడా కదిలించబడడం లేదు, ఒక్కరు కూడా విడిపించబడడం లేదు. చివరికి వాళ్ళకి డౌట్ వచ్చి, మనం ఇక్కడ సేవ చేయటం దేవుని చిత్తం కాదేమో, ఇక్కడ సేవ చేయటం దేవుని ఉద్దేశం కాదేమో అని వాళ్ళ డైరెక్టర్ గారికి ఒక లెటర్ రాశారు. సార్, మేము ఇక్కడ తెల్లవారు లేచి ప్రార్థనలు చేస్తున్నాము, ప్రేయర్ వాక్ చేస్తూ ఉన్నాము, అంతేకాదు క్రిస్మస్ ఈవెంట్లు చేస్తున్నాము, చిన్నపిల్లల ద్వారా కార్యక్రమాలు చేసి ఏమండి సువార్తను ప్రకటిస్తూ ఉన్నాము, ఇంటింటికి సువార్త అందిస్తున్నాము, ఏమండి వ్యక్తిగతంగా వారిని దర్శిస్తున్నాం, అన్ని రకాలుగా మేము చేస్తున్నాం, కానీ ఒక్క ఆత్మ కూడా రక్షించబడడం లేదు. మాకు డౌట్ వస్తూ ఉంది, ఇక్కడ మేము సేవ చేయటం దేవా దేవుని చిత్తం కాదేమో, ఇక్కడ దేవుని చిత్తంలో ఉన్న వారిని పంపించండి, మమ్మల్ని ఇంకో చోటకి ఎక్కడికైనా పంపించండి అని లెటర్ రాశారు. అప్పుడు ఆ డైరెక్టర్ గారు, ఆ పెద్ద ఆయన ఏం రాశాడో తెలుసా? ఒక లెటర్ మళ్ళా ఆయన చేశారు, అన్నీ చేశారు, good and well, very nice, but try with tears అని పెట్టేశారు. ట్రై విత్ టీర్స్, కన్నీరు కార్చి చూడండి అంతే. నువ్వు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసావా, అవలేదా, ఓకే నో ప్రాబ్లం, ఇప్పుడు కన్నీరు కార్చి చూడు. యేసయ్య పాదాలు పట్టుకొని ఏడవడం రావాలి మనకి. నేను మనుషుల దగ్గర ఎక్కడ ఏడను, ఏడుపు రాదు. నాకు ఒక బాధ ఏంటో తెలుసండి, రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన ఆయన కుమారుడు నేను, రారాజు కుమారుడు. ఇప్పుడు రాజు కుమారుడు అయినటువంటి నేను యువరాజుని. యువరాజు రాజులు ఎప్పుడైనా ఎక్కడ చేజాపరు. ఈ లోకంలో ఉన్నటువంటి పనికిమాల రాజులే చేజాపకపోతే పరలోకపు రాజు యొక్క బిడ్డలమైన మనము ఏమండి అది లేదండి, నాకు ఇది లేదండి, ఛీ బ్రతుకు అనిపిస్తారు. అయితే ఏ పరిస్థితి వచ్చినా ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి ఏడాలన్నంతసేపు ఏడుస్తుంటారు, ఆయన పాదాలు కౌగిలించుకొని ఉంటారు. ఆయనే ప్రతి అవసరాలను తీరుస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏడవడం రావాలి, కన్నీరు కార్చడం రావాలి. మనం చాలా జాగ్రత్తగా గమనించాలి ప్రియులారా. ఒకటి వారు చూసినట్లయితే నిగూఢమైన సంగతులను మనకు బయలుపరిచి ఆయన మనకు తోడు ఉంటాడు.
సంగతులను బయలుపరిచిన దేవుడు.
రెండవ విషయాన్ని మనం చూస్తే మనకి సమీపముగా ఉండి మన కోరికను సిద్ధింపజేస్తాడు. మూడవదిగా మనం ఆయనకు మొరపెడితే మనకున్న ప్రతి బంధకములో నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు.
విడిపిస్తాడు.
ఏడ్చి చూడండి, నీ పిల్లలు చెప్పిన మాట వినట్లేదా? నీ భర్త ఎంత చెప్పినా మానట్లేదా వ్యసనం నుంచి? నీ భార్య ఎంతసేపు చెప్పినా ఆవిడ మారు మనసు పొందడం లేదా? ఏడ్చి చూడు. చెప్పు చూసావు, ప్రయోజనం లేదు. పాస్టర్ గారి చేత చెప్పించావు, ప్రయోజనం రాలేదా? అగో నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? ఏడో ఆయన పాదాలు పట్టుకో. ఇది మనకు రాదు. అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంటాం, కానీ ఈ ప్రయత్నం ఎవరు చేస్తారో తెలియకుండగానే కార్యాలు చూస్తారు. నాలుగో విషయాన్ని చెబుతాను చూడండి. ఏమండి, నాలుగవ విషయాన్ని మనం చూసినట్లయితే అక్కడే ఒక మాట ఉంటుంది. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చూస్తే, కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనాన్ని చూద్దాము.
కీర్తనీయుడైన యెహోవాకు
కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్ర పెట్టగా
నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి
ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును.
నన్ను రక్షించును.
దేవునికి స్తోత్రం. మనం ఎప్పుడైతే మొరపెడతామో ఆయన మన శత్రువుల చేతిలో ఉండి ఆయనే మనల్ని రక్షిస్తాడు.
మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోలేము, మన పిల్లల్ని మనం రక్షించలేము, మన కుటుంబాలను మనమేమో కాపాడుకోలేము. మనం కాపాడుకున్న నూటికి నూరు శాతం కాపాడలేము. కానీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆయనకి మనం మొర్ర పెడితే ఆయన మనల్ని రక్షిస్తాడు. మేము ఒకటే ప్రార్థన చేస్తున్నాం, ప్రభువా నీవు నన్ను ప్రేమించి మా ఇద్దరిని కనికరించి ఇద్దరు బిడ్డలను ఇచ్చావు. ఇగో వారికి భౌతికమైన తల్లిదండ్రులు మేము, మేము వారికి ఏమీ సెక్యూరిటీ ఇవ్వలేము. ఇరవై నాలుగు గంటలు వారు ఏం చేస్తున్నారో మేము అబ్జర్వేషన్ చేయలేము. నువ్వు పరమ తండ్రివి, నీ చేతులకే వారిని అప్పగిస్తావు. ప్రతిరోజు ఆయన ప్రభు చేతులకు అప్పగించేస్తాం. ఇక ఆయనే చూస్తూ ఉంటాడు. ఆశ్చర్యము, గతించిన రెండు వారాల క్రితము మా పెద్ద అబ్బాయి కాలేజీ నుండి వస్తూ ఉన్నాడు. ఆ రోజు కాలేజీ ఫంక్షన్ అయ్యింది, ఆ లేట్ అయ్యింది. మేము వైజాగ్లో ప్రార్థన చూసుకొని వెళ్ళేటప్పటికి రాత్రి ఎనిమిదిన్నర అయ్యింది. వాడి ఇంటికి వచ్చేటప్పటికి రాలేదు. ఫోన్ చేస్తే ఆ డాడీ బయలుదేరిపోతున్నాను అంటున్నాడు. మొత్తం మీద బయలుదేరి వస్తూ ఉంటుండగా మార్గ మధ్యములో ఏమండి, ఆ ముందు ఆటో వెళ్తుంది, వీళ్ళు వెనక నుండి వస్తున్నారు. ఆ రోజు బండి పట్టుకొని వెళ్ళాడు. ఆ ఆటో వాడు సడన్ బ్రేక్ వేసాడు, వీడు వెళ్ళి ఆటోను కొట్టేసాడు. ఎదర డోము అన్నీ ఇరిగిపోయాయి. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అంతగా ఫోన్ చేస్తున్నా, చాలా టెన్షన్ అవుతుంది, భయపెడిపోతున్నాడు ఏమంటారా అని చెప్పేసి. అప్పుడు పదిన్నర రాత్రి పదిన్నర ఆ టైంలో నెమ్మదిగా ఫోన్ ఎత్తాడు. ఏమన్నా ఏం జరిగింది, ఏంటన్నా ఫోన్ ఎత్తట్లేదు, ఇంతవరకు ఏం చేస్తున్నారంటే, డాడీ చిన్న యాక్సిడెంట్ అయ్యింది. సరే ఏం జరిగింది? ఆ బండికి ఇలాగ అయ్యింది. బండికి అయితే పర్లేదు, నీకేమైందా? ఏం కాదు. ఆశ్చర్యం చూడ చెప్పన, ఆ బండి పొజిషన్ చూస్తే వీడి తల పగిలిపోవాలి, అంత పెద్దది. బండికి జరిగింది కానీ వీడికి మాత్రం చిన్న చీమ కుట్టినంత కూడా జరగలేదు. ఎవరండి రక్షించేవారు? ఎవరు కాపాడుతారు? ఆయన ఒక్కడే రక్షించేవాడు. ఒకటే, ఆయనకి మనం మొర్ర పెడితే, మొర్ర పెడితే, మొర్ర పెడితే. ఏమండి, మొర్ర పెట్టేటప్పుడు ఆయన మనకు ఉత్తరం ఇచ్చేవాడు. మొర్ర పెట్టేటప్పుడు మనల్ని విడిపిస్తాడు. ఏ పరిస్థితి మన జీవితంలో ఆవరించి ఉందో ఆ పరిస్థితులన్నింటిలో నుండి మనల్ని విడిపిస్తాడు. ముప్పై నాలుగవ కీర్తన ఆరవ వచనం చూడండి. ముప్పై నాలుగవ కీర్తన ఆరవ వచనంలో కూడా ఆ మాటే ఉంటది.
ఈ దీనులు మొరపెట్టగా యెహోవా ఆలకించెను.
ఈ దీనులు మొర్ర పెట్టగా యెహోవా ఆలకించును, అతడు శ్రమలన్నిటిలో నుండి అతన్ని, నీ శ్రమలు ఎన్ని ఉన్నాయో ఆ శ్రమలన్నిటిలో నుండి ఆయనే మనల్ని ఏం చేస్తాడు? రక్షిస్తాడు, రక్షిస్తాడు. దీనులు మొర్ర పెట్టగా ఆయన రక్షిస్తాడు, రక్షణ ఇచ్చేవాడు. ఐదో మాట చెప్పి నేను ముగిస్తా. కీర్తనల గ్రంథము ముప్పై అధ్యాయము రెండవ వచనము చూడండి.
యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి.
యెహోవా నా దేవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నీవు నన్ను స్వస్థపరిచితివి. మొర్రపెడితే ఏం చేస్తాడు? స్వస్థపరుస్తాడు. ఆరోగ్యం అందరికీ కావాలి. ఆరోగ్య ప్రదాత యేసుక్రీస్తు. ఏమండి, స్వస్థత కావాలి, కానీ స్వస్థత ఎలా ఇస్తాడో ఆ చిట్కా మాత్రం మనం పట్టించుకోవాలి. ఎంతమందికి ఆరోగ్యం కావాలంటే అందరూ చేతులు ఎత్తుతారు. ఎంతమందికి స్వస్థత కావాలంటే ఏడు మాలాంటి సేవకులు ఎవరైనా వచ్చి స్వస్థత వరములు కలిగిన పాస్టర్ గారని చివరిని చిన్న తోక పెట్టేస్తే వీళ్ళు ఇల్లు లైన్ కాసేసి అయ్యగారు అంటుంటే ఆయన టచ్ అని కిందన పడేస్తుంటే వీళ్ళు పడిపోతారు. కింద పెడితే ఏమో చిన్న చిన్న దుమ్ము ధూళి అంటుతారు తప్ప నీ రోగం పోదు. అయితే మీకు శుభవార్త చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏమండి, టచ్ అనే పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే స్వస్థత వస్తుందో నాకు తెలియదు, రాదో నాకు తెలియదు, దాని గురించి నేను చెప్పట్లేదు. అయితే నువ్వు ఇంట్లోనే ఉండి స్వస్థత ఎలాంటి రోగంలో నుండి అయినా పొందుకోవాలంటే చిట్కా ఏంటో తెలుసా? అక్కడ చెప్తున్నాడు, ఆయన పాదాలు పట్టుకొని మొర్రపెట్టు, ఆయనే స్వస్థపరుస్తాడు. ఎప్పుడు స్వస్థపరుస్తాడో తెలుసా? నీలో నుండి ఏం చూస్తాడో తెలుసా? యెషయా గ్రంథము యాభై యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం చూడండి. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి మాట చూడండి.
నేను వారి ప్రవర్తనను చూసి
నేను వారి ప్రవర్తనను చూసి వారిని స్వస్థపరచదు.
వారిని స్వస్థపరచు స్వస్థపరచు.
ఏం చూస్తాడు ఆయన?
ప్రవర్తన.
ప్రభువేమో మన ప్రవర్తనలో మార్పు చేసుకుంటే ఆయన స్వస్థపరుస్తామని చూస్తున్నాడు. మనమేమో మా ప్రవర్తన మాత్రం మార్చుకోం, కానీ మేము తాగడం మానము, తిరగడం మానము, ఏమో సీరియల్ చూడడం మానము, సినిమాలు చూడడం మానము, ప్రార్థన మానేస్తాం, కానీ ఏదైనా మానం అన్నట్లుగా అవన్నీ పట్టుకొని ఎంటాడుతాం. మరలా మాత్రం వచ్చి ఆదివారం వచ్చి అయ్యారండి అనారోగ్యంగా ఉందండి ప్రార్థన చెయ్యండి. అయ్యగారు ప్రార్థన చేసినా విన్ను, నువ్వు ప్రార్థన చేసినా విన్ను అన్నట్లుగా ప్రభు మౌనముగా ఉంటాడు. ఆయన చూడా యెషయా గ్రంథం యాభై తొమ్మిది అధ్యాయంలో అంటే, రక్షింప నేరక నా హస్తము కొరచ కాలేదు, విననేరక నా చెవులు మందము
చౌక.
మందం.
కాలేదు అన్నాడు. ఆయన చెవిటోడు కాదు, కొరచోడు కాదు, ఆయన వింటున్నాడు. అయితే ఎక్కడ తేడా ఉంది? నీ ప్రవర్తనలో ఏదైనా సంథింగ్ జరిగిందా వెంటనే నువ్వేం చేసుకోవాలో తెలుసా? స్వపరీక్ష చేసుకోవాలి. ఏదైనా బలహీనత వస్తే వెంటనే దేవుని సన్నిధికి వెళ్ళి నేను అది అడుగుతాను, ప్రభువా ఈ బలహీనత అనుమతించావు, నాలో నీకు ఆయాసకరమైనది ఏదుందో అది నాకు బయలుపరచండి, నీ పాదాల దగ్గర ఒప్పుకొని విడిచిపెడుతున్నాను ప్రభా అని ఏడుస్తాడు.
రెండో మెట్టు అడుగుతాను, ఈ శోధన ఈ శ్రమ నాకు అనుమతించావు, రెండోది నేను నేర్చుకోవలసిన పాఠం ఏదో ఉంది, నాకు నేర్పించు. వీటి కొరకు ఆయన అనుమతిస్తాడు, నిన్ను సరిచేయడానికి, అలాగే నీకు నేర్పించవలసింది నేర్పించడానికి. మూడోది శ్రమ శోధన బలహీనత ఎందుకు అనుమతిస్తాడో తెలుసా? నువ్వు అనేకులకు సాక్షార్థంగా ఉండుట అందుకొరకే. కాబట్టి ఉదయకాల సమయంలో నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చు. అక్కడ అంటాడు, నేను మొర్ర పెట్టు దినమున నా శత్రువులు వెనకకు. నువ్వు మొర్ర పెడితే దేవునికి నీ శత్రువులు ఎవరున్నారో వారు నీ వెనక్కి వెళ్ళిపోతుంటారు, నీ దరిదాపులకి చాలనివ్వరు. మొర్ర పెట్టే అనుభవంలోనికి మనం రావాలి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ అట్టి కృపా భాగ్యము అనుగ్రహించును గాక.
ఆమేన్.
ప్రార్థన చేస్తాం.